మిగిలిన పది రోజుల్లో ఉన్న ఏడుగురు మంది కంటెస్టెంట్స్ మధ్యన ఇంత మిస్అండర్స్టాండింగ్స్, ఇన్ని ఏడుపులు గొడవలు జరుగుతాయని ఎవరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సంజన ఇక్కడ ఇమాన్యుయల్ కోసం సుమన్తో చెప్తూ మార్నింగే ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఎప్పుడూ అమ్మ అమ్మ అంటూ నా చుట్టూ తిరిగేవాడు, కానీ ఆ అమ్మ ఎమోషన్ పెట్టుకొనే నన్ను టాస్క్ల్లో నాకు సపోర్ట్ చేయకుండా మొదట్లోనే తీసేయడం ఎంతవరకు కరెక్ట్ అంటావు సుమన్? ఈ అమ్మ అనే ఎమోషన్తోనే కదా నన్ను చాలా ఇగ్నోర్ చేస్తున్నాడు కూడా ఈ మధ్యన అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు తనుజ సైతం అదేవిధంగా కళ్యాణ్తో మిడ్ నైట్న చిన్న ఇష్యూ అయితే వస్తుంది వీరిద్దరి మధ్యన. ఆ డిస్కషన్లో భాగంగా తనుజ చాలా డిస్టర్బ్గా ఉంటుంది. ఇకపోతే తనుజ కళ్యాణ్ని కాస్తంత ఇగ్నోర్ చేస్తూ కూడా కనిపిస్తుంది. మార్నింగే కళ్యాణ్ చుట్టూ తిరుగుతూ వచ్చే తనుజ ఈ రోజు మాత్రం ఎవరికి వారు అన్నట్లుగా కనిపిస్తున్నారు. ఇంకా వాష్రూమ్లో ఉన్న కళ్యాణ్ అయితే బ్రష్ చేద్దామని ఫ్రెష్ అప్ అవుతూ మిర్రర్లో చూసుకుంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ ఉన్నాడని తెలుసుకున్న తనుజ అటువైపు వెళ్ళాలా వద్దా అన్నట్లుగా నానుస్తూ ఉంటుంది. ఇక ఇమాన్యుల్ అయితే ఏ తనుజ ఇలా రా అని అడిగినప్పుడు ఇక వెంటనే తనుజ అయితే వస్తుంది. ఇక కళ్యాణ్ కూడా తనుజని చూసి చూడనట్లు పట్టించుకోడు. తనుజ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మీ మధ్యన ఏమైంది అంటూ ఇమాన్యుల్ అడిగినప్పుడు ఏమీ కాలేదు అంటూ చెప్పుకుంటూ వస్తాడు కళ్యాణ్. కానీ మిడ్ నైట్ మాత్రం జరిగింది మరొకటని చెప్పాలి. ఇకపోతే తనుజ విషయానికి వస్తే తనుజని ఒక క్వశ్చన్ వేస్తాడు. ఒకవేళ నాతో యాక్టింగ్ చేసే ఛాన్స్ వస్తే చేస్తావా తనుజ అంటూ, నీతో యాక్టింగే కాదు ఇంకా నీతో ఉండడం కూడా చాలా చిరాగ్గా ఉంది అంటూ నవ్వుతూ చెప్తుంది తనుజ. ఆ మాటలకి కళ్యాణ్ అయితే బాగా హట్ అయిపోయి ఉంటాడు. అయితే కళ్యాణ్ తనుజని చాలా ఇష్టపడుతున్నాడనే విషయం అందరికీ తెలిసిందే. కానీ తనుజ వైపు నుండి అది గ్రీన్ సిగ్నల్ కాకపోయినప్పటికీ కూడా తనుజ కళ్యాణ్ జోడీని ఇష్టపడుతూ ఉంటారు ఫ్యాన్స్ అంతా. కానీ తనుజ ఈ విధమైన ఆన్సర్ చెప్పడం కళ్యాణ్ చాలా హట్ అయిపోవడం జరుగుతుంది. అలా కళ్యాణ్ తనుజల మధ్యన చిన్న డిస్టెన్స్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా విన్నింగ్ రేస్లో కొనసాగుతున్న ఈ టాప్ టూని చూసేందుకు నెటిజన్స్ ఆసక్తి చూపిస్తున్నారు.